వేడి వేడి రాగి సంగటిలో అలా పాయ వేసుకొని తింటే ఉంటుందండి, ఆ రుచి ఆ పరిమళ వేరే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను హైదరాబాద్ స్పెషల్ పాయ చేయడం ఎలా అనేది మీరు చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో. ముందుగా నేను నాలుగు కాళ్ళు అంటే మేక కాళ్ళు కట్ చేసుకుని చాలా శుద్ధంగా పెట్టుకున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. గరం మసాలా, మిరియాలు, మరాఠీ మొగ్గ, లవంగాలు, జాపత్రి, జాజికాయ, చెక్క, కర్ణపువ్వ, ఇలాచి, బిర్యానీ ఆకండి. బ్రౌన్ ఆనియన్ తీసుకున్నాను. అలాగే ఎల్లిపాయలు, మిర్చి, అల్లం ముక్కలు అయితే తీసుకున్నాను. అలాగే దాంతోపాటు కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. టమాటా రెండు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కలిపితే నేను గరం మసాలా పే పౌడర్ చేసుకున్నాను. ఆ తర్వాత రెండో మిక్సీలో అయితే ఇవన్నీ వేసుకుంటూ టమాటా, మిర్చి, బ్రౌన్ ఆనియన్ ఇవన్నీ వేసుకున్నాను. అందులోకే కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. దీంతోపాటు కొంచెం ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. అలాగే రెండు రెండు టీ స్పూన్లు అయితే ధనియాల పౌడర్ వేసాను. రెండు టీ స్పూన్లు కారపొడి వేసుకున్నాను. One and half teaspoon అయితే నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కలిపితే మంచిగా పేస్ట్ లాగా తయారు చేసుకుని సిద్ధంగా చేసుకున్నాను అనమాట. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసి వేడెకంగానే ఈ పాయ అనేది ముక్కలు అయితే వేసేసాను. అలా కొంచెం వేడెకంగానే పసుపు అయితే కొంచెం తగినంత వేసాను, కొంచెం అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్ మిగిలితే అందరూ కూడా వేసేసాను. ఆ తర్వాత కొంచెం కా పుదీనా అయితే వేసాను, కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారపొడి అయితే వేసాను. ఎందుకంటే కొంచెం కారపొడి మసాలా పట్టడానికి మాత్రమే వేసాను. ఆల్రెడీ మనం మసాలా వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. అలా మంచిగా మసాలా పట్టే, ఉప్పు కారం పట్టేలాగా కొంచెం సపోర్ట్ చేశాను. మంచిగా అలా మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత తీసి అలా కలుపుకున్నామండి. మూత తీసిన తర్వాత ఒక ఒక ఫిఫ్టీ సెకండ్స్ అలా మంచి కలిపిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్నటువంటి మసాలా ఏదైతే ఉందో ఆ మసాలాని మనమైతే కుక్కర్లో అయిపోతున్నాం అనమాట. చూడండి, అలా మళ్ళీ కలిపిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి మిక్సీలో ఈ మసాలా మొత్తం మనం వేసేస్తున్నాము. అలా మంచిగా వేసుకోవాలన్నమాట. మనము ముందుగా సిద్ధంగా చేసుకున్నటువంటి గరం మసాలా పౌడర్ ఏదైతే ఉందో అదైతే నేను టీ స్పూ రెండు టీ స్పూన్లు అయితే వేసాను, సరిపోతుంది మనకి, ఎందుకంటే ఎక్కువ ఘాటు లేకుండా ఉంటుందన్నమాట. సో అలా మంచిగా కలిపేసుకొని నేను ఒక వన్ లీటర్ అయితే వాటర్ అయితే పోసానండి. ఎందుకంటే మనకు పాయ చాలా అయితే కొంచెం గ్రేవీలా కావాలి కాబట్టి, మనం తినేది రాగి సంగటి కాబట్టి కొంచెం చిక్కగా కూడా చిక్కగా కూడా ఉంటుంది.
ఇంకా కుక్కర్ అయితే పెట్టేసాము, విజిల్ వేసేసాము. ఇంకా ఈ కుక్కర్ అయితే ఖచ్చితంగా పది ఇంకా పదిహేను విజిల్స్ రావాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, పాయ అయితే పాయ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంటుంది అనేది నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. చాలా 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 అయితే చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక విజిల్ కాదు, రెండు విజిల్ కాదు, ఏకంగా నేను ఒక పది పదిహేను పదిహేను విజిల్ దాకా పెట్టాను. నాకు తెలిసి ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూద్దాం ఎలా ఉంటుంది ఓపెన్ చేసి. వావ్, చాలా అద్భుతంగా వచ్చిందండి. అక్కడ ఆయిల్ చూస్తుంటే మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా పాయ వచ్చిందంటే ఆయిల్ అయితే సపరేట్ అయితే అయిపోతుంది. ముక్క అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. మంచిగా చిక్కగా కదా చిక్కగా కూడా ఉంది. సో చూడాలి ఇక టేస్ట్ ఎలా ఉందని చూడాలి. మనం ఈ పాయనైతే బౌల్ అయితే తీసుకున్నాము. మంచిగా బ్రౌన్ ఆనియన్ చల్లుకొని పుదీనా కొత్తిమీర అలా ముక్కలు అలా వేసేసాము. ఇప్పుడైతే వేడి వేడి రాగి సంగటిలో అలా ముక్క అలా వేసుకొని ఆ గ్రేవీ పాయ అలా వేసుకొని తింటుంటే ఉంటుందండి. అయ్యి బాబోయ్, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో, తినిన తర్వాత తెలుస్తుంది కదండి. రాగి సంగటి పెట్టుకున్నా, అలాగే పాయ అయితే వేసుకున్నా. ఈ పాయ ఏంటంటే చూద్దాం, రుచి అయితే చూద్దాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. ముక్క ముట్టుకుంటే వచ్చేస్తుంది. ఇంకా మా అమ్మ వచ్చే టైం అయింది. మా మా నాన్న కూడా వస్తారు, డ్యూటీ ఇంకా వస్తారు. ఇంచక్క వేడి వేడి రాగి సంగటిలో ఇలా పాయ వేసుకుని పెట్టాను అనుకోండి, మామూలుగా ఉందండి. బ్లెస్సింగే బ్లెస్సింగ్ మనకి, అంతే కదా. అమ్మా నాన్నకి వండి పెట్టి అదృష్టం ఉండాలండి, అందరికీ రాదు, నేర్చుకుంటే అందరికీ వస్తుంది. నేనైతే చాలా ఇష్టంగా చేస్తానండి. ఎందుకంటే అమ్మ అన్ని పనులు చేసినప్పటికీ కూడా నేను కొంచెం సపోర్ట్ చేయడానికి చాలా ఇష్టపడతాను. నేను ఏదో అమ్మకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను వంటలు నేర్చుకుంటూ నేను ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చేస్తాను కిచెన్లో. ఎందుకంటే సగం కిచెన్లో నేను వంట చేస్తాను అనమాట. సో ఈరోజైతే పాయ చేశాను, చూద్దాం నాన్న వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో. నాకు తెలిసి బాగా ఇష్టపడుతూ మంచిగా తింటారు. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. నీ ప్రాసెస్ అయితే చాలా బాగా ప్రాసెస్ అయితే నేను వీడియోలో చూపించాను. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. నాకు తెలిసి మీరు అన్నం చేయొచ్చు, లేదంటే దాంతోపాటు చపాతీకైనా బాగుంటుంది.
అన్నంకైనా బాగుంటుంది, రోటీకైనా బ్రెడ్కైనా చాలా టేస్ట్ ఉంటుంది. సో నేను రాగి సంగటి కాబట్టి నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, అద్భుతంగా ఉంది.